హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ మేరుమన్నా సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ మేరుమన్నా, మార్గం చూపి నడిపించే ఓ మేరుమన్నా, వాక్య వాగ్దాన సమయం ఓ మేరుమన్నా సమయం.
Praise the Lord. Good morning. omermanna ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా ప్రియులారా? పరిశుద్ధులైన దేవుని యొక్క సన్నిధిలో మనం ఉండగలిగాము అంటే అది దేవుని యొక్క మహాకృప. ఈ దినం ఉదయకాలం లేచి ప్రభుని ఆరాధించుకున్నారా, స్తుతించారా, ప్రార్థించుకుని ప్రభు సన్నిధిలో దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించారా? అయితే ఈ వాగ్దానం కూడా స్వీకరించండి. ప్రభు మనతో ఉన్నాడు. ప్రియులారా, రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము ఇరవై ఆరో వచనంలో ప్రభు ఈ రీతిగా మాట్లాడుతున్నాడండి. ఆత్మ తానే మన పక్షంగా విజ్ఞాపన చేయుచున్నాడు. Romans eight thirty six, the Spirit himself intercedes for us. దేవునికి మహిమ కలుగునుగాక. అద్భుతమైన ఈ మాటలు మనం చూస్తూ ఉన్నాం కదా ప్రియులారా. అవును, దేవాది దేవుడు మనందరికీ కూడా, విశ్వాసులందరికీ దేవుడు అనుగ్రహించిన గొప్ప ఈవి, శ్రేష్టమైన ఈవి ఏంటంటే పరిశుద్ధాత్మ దేవుడు. పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తాడయ్యా అంటే మనందరికీ తెలుసు. మొట్టమొదటిగా ఆయన మనల్ని ఆదరించడానికి ఇవ్వబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దేవాతి దేవుడు పరమునకు ఆరోహణమై వెళ్ళిపోతూ పరిశుద్ధుడైన దేవుడు తన యొక్క పరిశుద్ధాత్మను మన మధ్యలో ఉంచాడు. ఆయన మనలను నడిపించడానికి, ప్రార్థన చేయటానికి, సహకరించడానికి, ప్రభు సన్నిధిలో మనం నిలిచి ఉండడానికి, సరైన త్రోవలో నడవడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనలను లీడ్ చేస్తాడు, గైడ్ చేస్తాడు, మనల్ని ఎప్పుడు కూడా మేల్కొల్పుతూ ఉంటాడండి. ఇంత గొప్ప వరాన్ని మరి పరిశుద్ధాత్మ దేవుడికి దేవుడుగా మనకి అనుగ్రహించబడ్డాడు ప్రియులారా. అయితే ఇక్కడ మనము చూస్తూ ఉంటే ఆత్మ తానే మన పక్షంగా విజ్ఞాపన చేయుచున్నాడన్నమాట మనం చూస్తాం. నిజమే, ఉచ్చరింప శక్యము కాని మూలలతో పరిశుద్ధాత్మ దేవుడట నీలో నుండి ప్రభుకి మొరపెడతాడు. దేవాతి దేవుని యొక్క సన్నిధిలో ఏ రీతిగా మొరపెట్టాలో మనకు ఒక కాన్సెప్ట్ ఉంటుంది, కానీ దాన్ని ఎలా ప్రార్థన చేసి పొందుకోవాలో మనకి అర్థం కాని పరిస్థితులలో ప్రియులరా, ఆత్మదేవుని సహాయం కోరుకుని ప్రభువా నీ సహాయం మాకు దయచేయమని వేడుకుంటున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉండి మన పక్షంగా ప్రభుకి విజ్ఞాపన చేస్తాడండి. దేవునికి స్తోత్రం. మన పక్షంగా ఆయన పూచి పడతాడట. ఎంత గొప్ప దేవుడో చూడండి ప్రియ దేవుని బిడ్డలారా. అవునండి, ఆదరించేవాడు, నడిపించేవాడు, ప్రార్థనా సహాయం చేసేవాడు, అన్నిటినీ వివేచించడానికి జ్ఞానం ఇచ్చేవాడు, మన ప్రక్కనే ఉండి మన వెన్ను తట్టి గైడ్ చేసే దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు అండి. దేవునికి స్తోత్రం కలుగును గాక.
ఆ ఆత్మే మన పక్షంగా విజ్ఞాపన చేస్తుంది. కాబట్టి మనం నిశ్చింతగా ఉండి ప్రభు సన్నిధిలో నిలవబడటానికి, మోకరించగలగటానికి, ఆయన సన్నిధిని హత్తుకుని ఉండడానికి ప్రయత్నం చేస్తే ప్రియులారా, ఇక మిగతా విషయాలన్నీ కూడా మన యొక్క జీవితకాలం ప్రభుని హత్తుకుని ఉండేటట్లుగా పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయం చేస్తాడు. మన పక్షంగా విజ్ఞాపన చేసి మేలులతో మనల్ని నింపుతాడని చెప్పి తెలియచేస్తున్నాను. అలాంటి కృపచేత మీ మొరలన్నీ కూడా ఆలకించి మరి ప్రభు కృప చూపించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెన ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. యెషయా గ్రంథం ముప్పై అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో ఈ రీతిగా వ్రాయబడి ఉంది, ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరం ఇచ్చును. దేవునికి స్తోత్రం. ఎంత మంచి మాట అండి. ప్రభు నీ మాట వింటే చాలట, నీకు ఉత్తరం ఇస్తాడు. నువ్వు మొరపెడితే చాలు, నీకు జవాబునిస్తాడండి. ఆయన వినే దేవుడు. ఈ నూతన సంవత్సరంలో ప్రభు మాట వినటానికి మీరు సిద్ధపడండి. మీరు ఆయనతో మాట్లాడండి, ఆయన మీకు తప్పకుండా జవాబిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. నీ కృప, నీ సమాధానం, నీ ప్రేమ మాకు ఎల్లప్పుడూ ఉంచుతున్నాం. ఆత్మదేవుడు మాకు మా పక్షంగా మీరు విజ్ఞాపన చేసి ప్రభా నాయన మమ్మలను ప్రభు యొక్క కృపాసనం యొద్దకు చేరుకునే భాగ్యాన్ని దయచేసి మమ్మల్ని నడిపిస్తూ, మమ్మల్ని గైడ్ చేస్తూ, ప్రభు మమ్మల్ని లీడ్ చేస్తూ నీకు వందనాలు చెల్లిస్తున్నాను. నీ మహిమగల హస్తాలకు మమ్మల్ని మేము సంపూర్ణంగా అప్పగించుకుంటున్నాం ప్రభువానికి స్తోత్రాలు నాయన. మమ్మల్ని మేము మీకు సబ్మిట్ చేసుకుంటున్నాం తండ్రి. మేము కాము తండ్రి నాయన, మీరే మాలో ఉండి కార్యం జరిగించి మహిమ పొందుకోమని దీని దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనులలో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో నీతి, న్యాయం, యథార్థత కలిగి ఉన్న సహాయం చేయండి. నీ కృపలో భద్రం చేస్తూ నీ సన్నిధానం తోడుగా ఉంచి నడిపించి మహిమ పొందుకోమని ప్రభా. ఇంకా ఎవరైనా దినాన్ని బట్టి చీకులో, చింతలో, వ్యాధిలో, కష్టం, ఇరుకులు, ఇబ్బందులు, అసహనంలో ఉంటే విడిపించి రక్షించిన ఆయన తండ్రి, కరుణించి కాపాడమని ప్రభా. నాయన తండ్రి, మీరే పోషకుడిగా, సంరక్షకుడిగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావం చేత బిడ్డలను నింపి నడిపించమని మేలు కొరకు జ్ఞాపకం చేసుకున్నాం. ఏసునామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని ఉన్న సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a great day. God bless you all.